అంగం దగ్గర కొంతమందికి పైన చర్మము చీలిపోయినట్టు అవుతుంది. సో దీన్ని బెలనోపోస్థైటిస్ అంటారండి ఇంగ్లీష్లో. సో ఇదేంటంటే అంగం దగ్గర Fungal Infections లేదంటే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ కలిపి వచ్చినప్పుడు మనకు అంగం మీద ఉండే తోలు అనేది చీలిపోయినట్టు చిట్లడము, మంట రావడం, మంట లేదంటే అక్కడి నుంచి రక్తం కారడము, ఆ తోలు అనేది ముడుచుకుపోయి వెనక్కి రాకపోవడము లాంటి లక్షణాలు ఉంటాయి. సో ఇవి ఉన్నప్పుడు ఏంటంటే ఖచ్చితంగా వెంటనే హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోవాలి. ఈ బెలనోపోస్థైటిస్ వ్యాధి అనేది బ్యాక్టీరియల్ Fungal Infections కలిపి రావడం వల్ల వస్తుంది. సో ఇలాంటి వ్యాధి ఉన్న వాళ్ళు వెంటనే హాస్పిటల్కి చూపించుకుంటే దీనికి సరైన టైంలో కానీ ట్రీట్మెంట్ తీసుకుంటే ఆ వ్యాధి నుంచి త్వరగా బయటపడతారు. లేదంటే ఆ స్కిన్ అనేది పైన ఉండే చర్మం అనేది పాడైపోతుంది. అలా చర్మం అనేది పాడైపోయినప్పుడు ఏమవుతుందంటే చర్మం వెనక్కి రాకపోవడము, ఒకవేళ వెనక్కి వచ్చినా కూడా చిట్లిపోవడము, అంగం గట్టిపడినప్పుడు చర్మం అనేది జనరల్గా సాగుతుంది. సో ఈ వ్యాధి వచ్చిపోయిన వాళ్ళు ఏంటంటే కొంతమందిలో ఆ చర్మం అనేది సాగే గుణం అనేది పోతుంది. అందువల్ల ఏమవుతుందంటే చర్మం చిట్లిపోతుంది వెనక్కి అనుకున్నప్పుడు. సో ఈ విధంగా చిట్లిపోయినప్పుడు ఏమవుతుందంటే అక్కడి నుంచి రక్తం రావడము, ఇబ్బందిగా ఉండడము లాంటివి సమస్యలు అనేవి స్టార్ట్ అవుతాయి. కాబట్టి ఇలాంటి వ్యాధి ఉన్న వాళ్ళు వెంటనే హాస్పిటల్కి వెళ్ళి చికిత్స చేయించుకోండి.